అక్రమ పేలుళ్లకు లెక్కలేదు. అడిగింది ఎంత, ఇచ్చింది ఎంత, క్వారీ యజమానులు మైన్స్ ను వాడుకుంటుంది ఎంత, ఈ లెక్కలు అడిగేవారు లేరన్నట్టుగా క్రష్ యజమానులు నడుచుకుంటున్నారు. పెద్దపల్లి మండలం బొంపెల్లి క్వారీ దోపిడీదారులు అడ్డగోలు పేలుళ్లకు పాల్పడుతున్నారు. పెద్దపల్లి మండలం బొంపెల్లి క్వారీ కథ యజమానుల ఇష్టారాజ్యమే. వాళ్లకు అధికారులంటే భయం లేదా? లేదా అధికారులకు పెద్ద ఎత్తున ముడుపులు ముడుతున్నాయా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మన ముందు ఉన్నాయి. గతంలో జరిగిన పేలుళ్లు పరిమితంగా ఉండేవి. ఇప్పుడు పెద్ద పెద్ద యంత్రాలు రావడంతో భారీ పేలుళ్లకు దిగుతున్నారు. ఒక్కసారి క్వారీలో పేలుళ్ల దెబ్బకు భూమి బద్దలయ్యే విధంగా పరిసరాలు కాలుష్యంతో నిండిపోతున్న అధికారులకు కాలుష్య ప్రభావం కనిపించకపోవడం శోచనీయమే. బొంపెల్లి గ్రామంలో మూడు క్రెషర్ ద్వారా ఎలాంటి రాయితీ ప్రభుత్వానికి చెల్లించకుండా ట్రాక్టర్లు మరియు టిప్పర్ లారీల ద్వారా సరఫరా చేస్తున్నారు. వేబిల్లు అడిగే అధికారులు లేరు. ప్రజలు అడిగితే పర్మిషన్ ఉందంటూ కెషర్స్ యజమానులు వారి దందాలు కొనసాగిస్తున్నారు. ఒక్కో ట్రిప్పుకి ఒక్కొక్క రేటు రెండు వేలు, మూడు వేలు, ఇలా ఐదు వేల వరకు ట్రిప్పుకి తీసుకుంటూ ప్రభుత్వానికి రాయల్టీ కట్టకుండానే నడిపిస్తున్నారు. క్రెషర్స్ ని ఆపేవారు లేరు, అడిగేవారు లేరు. వీటిపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి మరి.